INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రజాదీవెన యాత్రకు ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ శ్రీకారం చుట్టారు. తనను నమ్మిన కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ మద్దతు కోరుతూ నేనున్నానంటూ భరోసా ఇస్తూ రౌతులపూడి మండలం పల్లపు చామవరం నుండి భారీ జనసందోహంతో ప్రజాదీవెన యాత్ర ప్రారంభమైంది. పల్లపు చామవరం, మెరక చామవరం, శృంగవరం, బంగారయ్యపేటలలో సాగిన ప్రజాదీవెన కార్యక్రమానికి వేలాదిగా ఎమ్మెల్యే పర్వత అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అడుగడుగునా జన నీరాజనాలతో అభిమానులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత మాట్లాడుతూ 1985వ సంవత్సరం నుండి మొదలైన తన రాజకీయ ప్రస్థానంలో ప్రజా మద్దతుతో అనేక పదవులు చేపట్టానని, 2019 సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని అన్నారు. ఇప్పుడు కూడా చివరి నిమిషంలో సీఎం జగన్ ప్రజా మద్దతు ఉన్న తనకే టికెట్ కేటాయిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. పదవులు తనకు అలంకార ప్రాయం కాదని, పదవి ఉన్నా లేకపోయినా నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉండడమే తన లక్ష్యం అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, అన్నవరం పాలక మండలి సభ్యులు, 4 మండలాల కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
నాయకులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి పర్వత శ్రీపూర్ణచంద్ర ప్రసాద్. కాదా చెప్పండి. ఈవేళ సర్పంచ్ గారు ఒక ఐదుగురు మినహాయిస్తే 65 మంది ఈ వేళ పర్వత శ్రీపూర్ణచంద్ర ప్రసాద్. ఈ మధ్యకాలంలో ఎంపీపీలుగా ఆయన ఇచ్చినటువంటి బీఫారం ద్వారా ఎంపీపీలై ఆయన.
రాజకీయాలు చాలా మంది చేస్తూ ఉంటారు, ఎమ్మెల్యేలు చాలా మంది చేస్తూ ఉంటారు, సర్పంచులు చాలా మంది చేస్తూ ఉంటారు, ఎంపీటీసీలు చాలా మంది చేస్తూ ఉంటారు. పదవులు చేయడం ముఖ్యం కాదు, పదవిని అలంకరించిన తర్వాత ప్రజలకు ఏం చేశారనేది ముఖ్యం అనేది మీరందరూ కూడా గమనించాలి.
మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని నేను కించపరచను కానీ, వారిని ప్రశ్నించను కానీ, మీ అందరికీ కూడా తెలుసు, గతంలో పనిచేసిన నాకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ, అంతకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ ఎవరిని మనం కించపరచక్కర్లేదు, ఎవరిని కూడా మనం ఇంకో విధంగా మాట్లాడక్కర్లేదు. వారి పనితీరు విధానాన్ని, పనితీరు విధానాన్ని మీరందరూ కూడా గమనించుకున్నటువంటి పరిస్థితులు 5 సంవత్సరాలను మీరందరూ కూడా చూశారు. ఎవరు పిలిచినా తడవగా వెళ్ళడం, వారి కష్టాల్లో పాలు పంచుకున్నాను, వారి బాధల్లో పాలు పంచుకున్నాను, వారికి ఏదైనా కష్టం వస్తే నాదే అని ఫీల్ అయ్యాను, వారికి ఏదైనా బాధ అయితే నాదే అని ఫీల్ అయ్యాను, ఆ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగితే నా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నట్టుగా ఫీల్ అయ్యే ప్రతి కుటుంబాన్ని నేను ఇవాళ వెళ్ళి వారి కుటుంబం యొక్క దీవెనలు పొందడం కూడా జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు 5 సంవత్సరాల కాలంలో మరి రేపు పొద్దున మార్చి నెలలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన జిల్లాలో కొంతమంది పెద్దలు మన ప్రత్తిపాడు నియోజకవర్గం మీద ఒక కన్నేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందనేది మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. టీవీలోని పేపర్లోని చూస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి. మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఎవరికైనా కూడా హస్తగతం కాకుండా చూసుకోవాలి. మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రజల్ని మనం కాపాడుకోవాలి, మన బాధల్ని మనం పంచుకోవాలి. ఈ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేయాలి, నియోజకవర్గాన్ని సమిష్టిగా కృషి చేయాలి, సమిష్టిగా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్న వేదిక మీద ఉన్న సర్పంచ్ కానీ వీళ్ళు కానీ. మరి ఈ మధ్యలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతా ఉంది. నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పరిస్థితులు ఎలా తారుమారు అవుతాయనేది మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏది ఏమైనా కానీ ఈ పరిణామాల నుంచి బయటకు వచ్చి అంతిమగా చివరి వరకు కూడా నేను మీకోసం పోరాడుతూ ఉంటాం, మీకోసం పనిచేస్తూ ఉంటాం. చివరి వరకు కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇచ్చే అవకాశం మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి చివరి దాకా నేను వారి యొక్క మద్దతు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.